ఢిల్లీ నుంచి హైదరాబాద్ కి రాబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఢిల్లీ నుంచి కవితతో పాటుగా ఆమె కుటుంబ సభ్యులు కూడా హైదరాబాద్ కి బయలుదేరుతూ ఉన్నారు. ఘన స్వాగతం పలకడానికి బీఆర్ఎస్ శ్రేణులు భారీగా ఏర్పాట్లు చేశాయి. సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ లో ల్యాండ్ అవబోతోంది వాళ్ళ ఫ్లైట్. వాళ్ళకి గ్రాండ్ welcome చెప్పి ర్యాలీ తీయడానికి గులాబీ శ్రేణులు రెడీ అవుతూ ఉన్నారు. సుమారు ఐదున్నర నెలల తర్వాత తిహార్ జైలు నుంచి కవిత విడుదలయ్యారు. మరి ప్రత్యర్థులందరికీ వడ్డీతో సహా అంతా తిరిగి చెల్లిస్తాను అంటూ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు ఆమె. జైల్లో పెట్టి మొండిదాన్ని జగమొండిగా చేర్చారు. ఇకపై కొత్త కవితని చూస్తారని కూడా గట్టిగా చెప్తున్నారు. తనను తన కుటుంబాన్ని వేధించిన వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నారు కవిత.
ఐదున్నర నెలల జైలు జీవితం తర్వాత బెయిల్ పై విడుదలైన Kalvakuntla Kavitha ప్రత్యర్థులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. త్వరలోనే అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తానంటూ హెచ్చరికలు పంపారు. మొండిదాన్నైన తనను జైలుకు పంపి జగమొండిగా మార్చారన్నారు. ఇకపై కొత్త కవితను చూస్తారని, తనను ఇబ్బంది పెట్టిన వారందరూ తగిన మూల్యం చెల్లించక తప్పదని వార్నింగ్ ఇచ్చారు.
పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. Sending us to jail illegally, they only made B R S and K C R team unbreakable.